Hi friends, welcome back to jaya's vanta illu అండి. మనం బ్రహ్మకమలం వేసుకున్నాం చూసారా. ఇలా మనకి ఇంత త్వరగా చిగుర్లు ఎందుకు వస్తాయంటే మనకి దానికి ఏం కారణమో చెప్తాను నేను. చూసారా, నేను చిన్న ఆకు వేసానండి. చిన్న ఇంత మొక్క, ఇంత చిన్న ఆకు కట్ చేసి వేసాను. మనకి చక్కగా ఇంత మొక్క ఎదిగింది చూసారా. అయితే నేను ఏటి వాడతాను ఇప్పుడు మీకు చూపిస్తానండి. మనం అరటిపళ్ళు ఉంటాయి కదండి, తినేస్తాం తొక్కలు, అరటిపళ్ళు తొక్కలు. దాన్ని ఆల్రెడీ పెట్టానండి లోపల. మనకి వెజ్ కానీ అలా ఉల్లిపాయల తొక్కలు మనకి గ్రోత్ పెరగాలంటే అలాంటివి ఏమైనా అన్నీ వేసుకోవచ్చు. చూసారా, ఇలా అరటిపళ్ళు తొక్కలు లోపల పెట్టేస్తానండి. బయట పెడితే మళ్ళీ దోమలు అవి వచ్చేస్తాయి కదా, మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా లోపల పెట్టేసి ఏ వెజ్ అయినా సరే ఇలా లోపల పెట్టేసి మనం కుళ్ళిపోయిన వెజ్ ఉంటాయి కదా కాయగూరలు అవిని, అవి కూడా ఇలాగ మనం క్లోజ్ చేయాలండి. పెట్టేసి మనకి ఏ మొక్కలైనా సరే ఇలాగే మనం పెట్టుకుంటే మనకి ప్రోటీన్ పెరుగుతుంది, చక్కగా మొక్కలు మనకి త్వరగా గ్రోత్ పెరుగుతుంది అనమాట. మొక్కలకి మనుషుల్లాగే అవి కూడా మనం మంచిగా తింటే చూసారా, బాదం అవి ఇవి తింటాము, ఎందుకని మంచిగా ఉంటుందని మనకి హెల్త్. అలాగే మొక్కలకు కూడా అలాగా మనం ఇవ్వాలన్నమాట. నేను బియ్యం కడుగు ఉంటుంది కదా, బియ్యం కడుగు ఇలా వేస్తూ ఉంటానండి. ఈ వేయడం వల్ల ఏంటంటే మనకి మనం వేసిన తొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా కుళ్ళుతాయి, మనకి ఎరువులా తయారవుతుంది. దానికి తోడేటంటే మనకి మొక్క గ్రోత్ పెరుగుతుంది అనమాట. చూసారా, ఇలా గ్రోత్ పెరుగుతుంది మొక్క. మనకి ఏంటంటే ఇలా వేసుకుంటే మనకి త్వరగా పువ్వులు కూడా వస్తాయి. బియ్యం కడుగు వేయడం వల్ల పువ్వులు మంచిగా వస్తాయి మనకి. నచ్చిందండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.